మనకి ఏలూరు నుంచి ఇచ్చేసినటువంటి మన సూపరింటెండెంట్ ఇంజనీర్ టిడ్కో వీరిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మనం ఒక సెంటు స్థలం కొనాలన్నా చాలా కష్టపడతాం. ఎన్ని వందల ఎకరాలు మరి ఆయన శ్రద్ధతో ఒక్కొక్క రైతు 2 ఎకరాల నుంచి 5 ఎకరాల వరకు అందరినీ కూర్చోపెట్టి సమన్వయపరిచి గవర్నమెంట్కి దాఖలు చేయటానికి ఆయన తీసుకున్నారో మీ అందరి గురించి. ఇంకొక విషయం, చిన్న విషయం చెప్తానమ్మా, ఎక్కువ సమయం తీసుకోను.
Sir sir sir
sir sir ఒకసారి ఇలా చూడండి సార్. Sir sir
Gunapati Shilpa. Gokarakonda Lakshmi.
పతివాడ లక్ష్మి అండి. తర్వాత బండారు సుబ్బలక్ష్మి, మొవ్వ పూర్ణ ప్రియాంక. అమ్మా, మీ అందరికీ కూడా ఇస్తారు. దయచేసి.
ఏమో అందరూ బాగున్నారా తల్లి? హ్యాపీగా ఉన్నారా? ఇది రెండో విడత కార్యక్రమం. ఇది నిజంగా యాక్చువల్గా ఫస్ట్ టైం ఇచ్చుకుంటుంది కాదు. మనం ఆల్రెడీ ఇంతకు ముందు మనం 1984 మందికి అక్కడ ఏదైతే టిడ్కో హౌసెస్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇది రెండో విడత ఇచ్చుకునేది చాలా వరకు ఎంత అంటే ఇంచుమించు 1000 ప్లాట్ల వరకు అయితే కనుక ఎప్పుడో రెడీ అయిపోయి ఉన్నాయి. ఇంకా మిగిలిన మొత్తం ఇప్పుడు టోటల్గా ఎన్ని ఇచ్చుకుంటున్నాం అంటే 3840 మందికి ఇచ్చుకుంటున్నాం. ఈ 3800 మందికి కూడా ఇప్పుడు దాకా ఎందుకు లేట్ అయ్యింది ఏంటంటే, నేను ప్రతి చోట ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా అడుగుతున్నారు, వాళ్ళకి చెప్తున్నాను, వాళ్ళని 10 మందికి చెప్పమంటున్నాను. ఏదేమైనా అవన్నీ కూడా మాట్లాడుకునే ముందు ఇటువంటి మంచి కార్యక్రమానికి ఇచ్చేసి నేనైతే కనుక కోడల్ని అత్తగారు ఎలాగ వేధిస్తుందో లేదా అత్తగారిని కోడలు ఎలా వేధిస్తుందో అలాగే నేను మన ఇల్లు ఇవ్వాలని చెప్పి టిడ్కో ఎస్సీ గారిని, కమిషనర్ గారిని, మున్సిపల్ ఎంఈ గారిని, ఏఈల్ని, డిఈల్ని, అలాగే టిడ్కోకి సంబంధించి ఎవరైతే అక్కడ మన వర్క్స్ జరుగుతున్నాయో దానికి సంబంధించి మన ఈఈ గారిని, వీళ్ళందరినీ రోజు కూడా సతాయించేయడమే, రోజు కూడా నాకు. అలాగే మన పబ్లిక్ హెల్త్ డిఈ గారిని రోజు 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 కూడా సరదాగా చెప్తున్నాను, అత్తగారు కోడలు బాగుంటారు, అందరూ బాగుంటారు. కానీ ఉదాహరణ సామెతగా సూర్యకాంతం ఉండేది కదా, చూసేవారు కదా, నేను ఒక పెద్ద సూర్యకాంతం లాగా తయారయ్యాను. వీళ్ళకి ఇవ్వాలి. ఎంతోమంది పేదల కళ, సొంతింటి కళ నెరవేరాలని కలల కన్న మహానుభావుడు ఎవరంటే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మహానుభావుడు. నిజంగా కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి. వాస్తవం ఏంటంటే ప్రభుత్వం అంటే ఏంటి, ముఖ్యమంత్రి అంటే ఏంటి, లేదా ఒక శాసనసభ్యుడు అంటే ఏంటి, వీళ్ళు ఏం చేస్తున్నారు, మన కోసం పనిచేసే వాళ్ళు ఎవరు, పేదల కోసం పనిచేసే వాళ్ళు ఎవరు, నియోజకవర్గం అభివృద్ధి కోసం పనిచేసే వాళ్ళు ఎవరు, లేదా పదవిని అలంకారంగా ఒక గొప్పదనంగా అదేదో పెద్ద కిరీటం కింద భావించి మనం రాజాది రాజులు మహారాజులు అన్నట్టుగా ఆ పదవిని గొప్పగా అనుభవిస్తూ మేము చాలా గొప్పవాళ్ళం అని ఫీల్ అయ్యేవాళ్ళు ఎవరు? పదవంటే బాధ్యత, పదవంటే సేవ చేయడం, పదవంటే మేలు చేయడం, 10 కాలాల పాటు ప్రజలు చెప్పుకునేటట్లుగా పనిచేయడం అనేది ఎలా ఉంటుంది, ఎలా ఉంటారు, వాళ్ళు ఎలా ఉంటారు అనేది ఒక ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి వాళ్ళు కూడా ఆలోచన చేసుకోవాలి మనం. ఎందుకంటే చూసాం, గతంలో మనం చూసాం, 2014 ఎన్నికలు చూసాం. ఎన్నికలు చూసినప్పుడు 600 వాగ్దానాలు, 600 వాగ్దానాలు అంటే 600 అబద్ధాలు. ఎన్నికల ముందు ఒక పార్టీ అధ్యక్షుడు వచ్చి నేను మీకు అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్తూ ఉంటే అవన్నిటిని వాగ్దానాలు అంటాం. ఒక మేనిఫెస్టో అని పెడతారు. మేనిఫెస్టో పెట్టి ఇలాగ కాగితం మీద మీకు హామీ ఇస్తాం, మీకు ఇది చేస్తాం అది చేస్తాం అని హామీలు ఇస్తారు. ఇచ్చిన తర్వాత నమ్ముతాం మనం, ఆ హామీలన్నీ కూడా మనకు అమలు చేస్తారు, ఈ ప్రభుత్వం వస్తే మనకు మేలు చేస్తుంది కదా అని చెప్పి నమ్మి ఓటేస్తాం. నమ్మి ఓటేసిన తర్వాత ఏం చేయాలి? అది ఏదైతే ప్రజలకు మాట ఇచ్చామో ఆ మాటను నిలబెట్టుకోవాలి. ఓట్లు వేయించిన తర్వాత, నమ్మించి ఓట్లు వేయించుకున్న తర్వాత అవన్నీ కూడా మర్చిపోయి ప్రజల గొంతు కోసే పని అనేది చేయకూడదు. రాజకీయాలు ఏదన్నా మాట ఇస్తే మడమ తిప్పకూడదు, మాట తప్పకూడదు. మనం చూసుకుంటే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే కనుక చెప్పినవి కాకుండా చెప్పనివి కూడా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం ఇప్పుడంటే, ఈ 82 ఎకరాలు కొనడం వెనకాల రాజశేఖర రెడ్డి గారి పాత్ర ప్రధానమైన పాత్ర ఉంది. ఆయన ఆరోగ్యశ్రీ పెట్టాడు. డబ్బులు అంటే డబ్బు కారణంగా, ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఒక వ్యక్తి తన ప్రాణాలను కోల్పోతున్నాడంటే ఎంత దయనీయమైన పరిస్థితి అది. దానికి ప్రభుత్వంలో ఒక ముఖ్యమంత్రిగా ప్రజల దగ్గరకు వచ్చి మీకు మంచి చేస్తాను, మేలు చేస్తానన్న వ్యక్తి బాధ్యత వహించి వాళ్ళ మంచి కోసం ఆలోచన చేసి ఎవరన్నా ఏ ముఖ్యమంత్రి అన్నా ఎవరన్నా చేశారా ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక రాజశేఖర రెడ్డి గారు చేశారు. ఆరోగ్యశ్రీ పెట్టి 2 లక్షల వరకు కూడా పేదవాళ్ళకందరికీ కూడా అనేక వ్యాధులకు సంబంధించి ఆరోగ్యశ్రీలో వైద్యం చేసే కార్యక్రమం. అలాగే అక్క చెల్లెమ్మలందరికీ కూడా డ్వాక్రా మహిళలకు సంబంధించి వాళ్ళందరికీ ఒక పావలా వడ్డీకి రుణాలు ఇప్పించి, పావలా వడ్డీ కంటే మిగిలిన వడ్డీ అంతా కూడా ప్రభుత్వం నేను చెల్లిస్తాను, అది ఒక బాధ్యత కింద ఉంటుంది అని చెప్పి, అంతకుముందు డ్వాక్రా అక్క చెల్లెమ్మలు బ్యాంకులకు వెళ్తే కనుక బాగా డబ్బులు కట్టిన వాళ్ళకైతే ఇచ్చేవారు, బాగా డబ్బులు కట్టిన వాళ్ళు ముందు ముఖం మీద తలుపులు వేసేసేవారు బ్యాంకుల వాళ్ళు. పావలా వడ్డీ పెట్టిన తర్వాత సకాలంలో రుణాలన్నీ చెల్లించడం వల్ల డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరినీ కూడా కూర్చోబెట్టి వాళ్ళందరికీ కూడా అంతకుముందు 1,00,000 రూపాయలు ఇస్తే 2 లక్షలు తీసుకోండి, 2 లక్షలు ఇస్తే 3 లక్షలు తీసుకోండి అని డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరికీ కూడా ఒక గౌరవాన్ని పెంచిన వ్యక్తి ఎవరంటే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
అలాగే అందరినీ కూడా పేదవాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఒక ఆస్తి కింద విద్యను అందించాలి, వాళ్ళు ఇంజనీర్లు కావాలి, డాక్టర్లు కావాలి అని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ఇవాళ బడుగు బలహీన వర్గాల్లోనే కాదు, ఎస్సీ ఎస్టీల్లోనే కాదు, ఉన్నత వర్గాల్లో కూడా కులాల్లో కూడా లేని వాళ్ళందరికీ కూడా బాగా చదువుకునే అవకాశం కల్పించింది. లేదంటే కనుక పేదవాడు ఇంజనీరింగ్ కాలేజీ గేటు కూడా తాకలేని పరిస్థితి. అంటే విద్య విషయంలో కానీ, రైతాంగం విషయంలో కానీ, అలాగే డ్వాక్రా అక్క చెల్లెమ్మల విషయంలో కానీ, ఆ పిల్లల భవిష్యత్తు విషయంలో కానీ అనేక విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే చూసాం, 2014లో 600 వాగ్దానాలు ఇచ్చి డ్వాక్రా మహిళలకు సంబంధించిన రుణాలన్నీ కూడా మాఫీ చేసేస్తానన్నారు. చేశారా? ఇంటికో ఉద్యోగం ఇస్తానన్నాడు, ఇచ్చాడా చంద్రబాబు నాయుడు గారు? ఉద్యోగం ఇవ్వకపోతే 2000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు, ఇచ్చాడా? బంగారం మీరు బ్యాంకుల్లో తాకట్టు పెట్టుకుంటే అదంతా కూడా నేను వచ్చి ఇడిపిస్తాను అన్నాడు, బాబు వచ్చి ఇడిపిస్తాను అన్నాడు, ఇడిపించారా? ఎలక్షన్ అయిన తర్వాత పంగనామాలు పెట్టాడు ఆయన. ఆయనకి ఎన్ని పోటు పడవడం కానీ అబద్ధాలు ఆడడం కానీ ఇవన్నీ కూడా వెన్నతో పెట్టిన విద్య. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు రైతులకు ఉచితంగా విద్యుత్ ఇస్తానంటే ఏమన్నాడంటే ఆ తీగల మీద బట్టలు ఆరబెట్టుకోవాలి, కరెంటు ఉండదు ఇంకా అన్నాడు. అదే రైతుల్ని కాల్చి చంపిన వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. అంగన్వాడీ వాళ్ళు హైదరాబాద్ వెళ్తే లాఠీలతో కొట్టారు, గుర్రాలతో తొక్కించారు. ఒంటి మీద బట్ట ఉన్నదో లేదో చూడకుండా, ఆ మహిళలను కూడా చూడకుండా ఈడ్చుకుని ఈడ్చుకుని వెళ్ళి వ్యానుల్లో కుక్కి తీసుకెళ్ళి చిత్రహింసలు పెట్టి పంపించాడు. ప్రజలు ఏదన్నా ఉద్యమం చేస్తే ఉక్కుపాదంతో తొక్కు పెట్టేశాడు చంద్రబాబు నాయుడు గారు. కొన్ని వాగ్దానాలు ఇచ్చాడా, హామీలు ఇచ్చాడా, హామీలు అమలు చేశాడంటే అది లేదు. మీ అందరూ కూడా ఒకసారి చూడండి, మొన్న 14 ముందు పాదయాత్ర చేశాడు ఆయన. చేస్తూ అలా మన గునుపుడు మేం వెళ్ళాడు. గునుపుడు మేం వెళ్ళినప్పుడు అక్కడ ఇందిరమ్మ కాలనీ కట్టాం కదా మనం, 700 ఇళ్ళు మీరు ఎవరన్నా చూశారు చాలామంది. ఆ 700 ఎవరి ఇళ్ళు మనం కట్టాం. దానికి సంబంధించి వాళ్ళందరినీ కలిసి అన్నాడు, మీ రుణాలన్నీ కూడా నేను వచ్చిన తర్వాత మాఫీ చేసేస్తాను అన్నాడు. చేశాడా? చేయలే. ఎవరు చేశారు? మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వన్ టైం సెటిల్మెంట్ పెట్టి పట్టణాల్లో అది ఎంత లోన్ అయినా సరే, అది వడ్డీలతోటి వాటితోటి వీటితోటి కలుపుకుని లక్ష అయినా 2 లక్షలైనా మీరు 10,000 రూపాయలు కడితే, పట్టణాల్లో 15,000 రూపాయలు కడితే మీ రుణాన్ని పూర్తిగా మాఫీ చేస్తున్నాను. పల్లెటూరులో 10,000 కడితే కనుక ఎంత బకాయి ఉన్నా కూడా అది మాఫీ చేస్తున్నాను. నేను వన్ టైం సెటిల్మెంట్ ఇచ్చి అందరికీ కూడా మాఫీ చేసింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు.
ఏదో ఓట్లు వేయించేసుకుందాం కదా అని అలా వెళుతూ వెళుతూ మీ అందరు రుణాలన్నీ కూడా మాఫీ చేస్తానంటే ఎవరి రుణం కూడా మాఫీ చేయలే, అన్నీ కూడా అబద్ధాలే అబద్ధాలే అబద్ధాలే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వచ్చిన తర్వాత 100కి 100% హామీలన్నీ కూడా అమలు చేయడం జరిగింది. అలాగే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా 3 విడతలు కూడా ఇందిరమ్మ గ్రామాలని చెప్పి ఒక వంతు గ్రామాలు మొట్టమొదటి సంవత్సరం, అలాగే మన భీమవరానికి సంబంధించి ఒక వంతు వార్డులు, రెండో సంవత్సరం రెండో వంతు వార్డులు, మూడో సంవత్సరం మిగిలిన వార్డులు అన్నింటికీ కలిపి వాళ్ళందరికీ కూడా పేదవాళ్ళకి ఇల్లు స్థలాలు ఇవ్వాలని కార్యక్రమం పెట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా మనం చూసుకుంటే కనుక ఒకరోజు నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాను, రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి. సాయంత్రం పూట ఈ సమయంలో వెళ్ళాను. ఏదో పని మీద వెళ్తే ఆయన ఫ్రీగా, చాలా ఫ్రీగా దొరికారు నాకు. ఆయన మంచి చెడ్డ మాట్లాడుతూ, నువ్వు మీ ఊర్లో ఎన్ని ఇల్లు కట్టించావా పేదలకి అని అడిగాడు. నా దగ్గర లెక్క లేదు, మరి అన్ని లెక్కలు పట్టుకుని వెళ్ళాం కదా. ఇప్పుడు ఏదన్నా గమ్ముని గుర్తుండదు, గమ్ముని ఇలా డేటా ఇస్తే అది పట్టుకుని ఏదన్నా చెప్తాం. ఎలా ఉందంటే ఏమీ చదవకుండా పరీక్షకి వెళ్ళిపోతే పేపర్ చూసి ప్రశ్నాపత్రం చూసిన పరిస్థితి అయిపోయింది నాకు. నేను గమ్ముని నోటికి వచ్చేసింది అన్న, 2000 కట్టించామండి అన్న. 2000 ఓ 10-15 వేల మందికి ఇల్లు కట్టిస్తే వాళ్ళ సొంత ఇంటి వాళ్ళు అయితే కనుక అది నీ పేరు చెప్పుకుంటారు కదా. సార్ నాకు ఒక్క 3 నెలల టైం ఇవ్వండి అన్నాను. అంటే ఇది సాధ్యం కాదు అనేది నా ఉద్దేశం అంతకుముందు. అన్న తర్వాత ఆయన దగ్గర ఆ మాట ఇచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత వెంటనే పొలం కావాలి, పొలం కావాలి, పొలం కావాలని అంటే ప్రయత్నం చేస్తే అక్కడ 82 ఎకరాలు ఇప్పుడు ఏదైతే టిడ్కో ఇల్లు కట్టామో ఆ ఇల్లు 82 ఎకరాలు కూడా సుమారు 22-23 లక్షల రూపాయలు ఇచ్చి ఆ భూమి కొన్నాం. కొని అవి మీ అందరికీ కూడా సెంటున్నర అప్పుడు లేఅవుట్ చేసాం. అది ఆ లేఅవుట్ చేసేటప్పుడు ఏంటంటే మామూలుగా లేఅవుట్ అయితే కనుక 30 అడుగులు రోడ్లు వదలాలి, 30 అడుగులు లేఅవుట్కి 30 అడుగులు రోడ్లు వదలాలి. ఆ లేఅవుట్కి సంబంధించి మున్సిపాలిటీ నుంచి ఎక్కడికి వెళ్ళాలంటే ఆర్జేడీకి వెళ్ళాలి, రాజమండ్రి వెళ్ళాలి అప్రూవల్. ఆర్జేడీకి వెళ్ళి అప్రూవల్ అయ్యి ఆ లేఅవుట్ అంతా మన దగ్గరికి వచ్చేసరికి అదంతా కూడా చాలా ప్రదేశం ఏంటంటే భూమి రోడ్ల కిందే పోతుంది మనకి. కానీ ఎక్కువ మందికి ఇవ్వాలి కదా అని చెప్పేసి సెంటు భూమి కాబట్టి మున్సిపల్ లెవెల్లోనే లేఅవుట్ ప్లాన్ ఇవ్వచ్చు అని చెప్పి ఒప్పించి ఆ ప్లాన్ అంతా రెడీ చేసి అందరికీ కూడా ప్రతి వార్డులో కూడా మీటింగ్లు పెట్టి ప్రతి ఒక్కరికి కూడా పట్టాలు ఇచ్చాం. పాపం ఇవాళ చాలా మంది అవి కూడా జాగ్రత్త పెట్టుకుని ఉన్నారు. ఆ తర్వాత ఏమైందంటే 2009లో నాకు టికెట్ ఇవ్వలేదు, నేను ఎమ్మెల్యే అవ్వలేదు. మరి అదృష్టమో దురదృష్టమో మరి తెలియదు. మీరు బ్యాండ్లు ఎక్కి దిగినప్పుడు తెలుస్తుంది మీకు. పైకి 4 ఫ్లోర్లు ఎక్కి అక్కడి నుంచి మళ్ళీ దిగేసరికి అది అదృష్టమో దురదృష్టమో తర్వాత తెలుస్తుంది మీకు. 2009లో నేను ఎమ్మెల్యే అయ్యి ఉంటే కనుక మళ్ళీ సెంటు స్థలం కాడికి మీకు అక్కడ ఇచ్చేసి ఇండివిజువల్ హౌసెస్ ఇచ్చేద్దామని చూశాను. టికెట్ ఇవ్వలేదు, 2014లో గెలవలేదు. మళ్ళీ మొన్న గెలిపించిన తర్వాత ఇప్పుడు ఏదైతే టిడ్కో హౌసెస్ సంబంధించి దాంట్లో అయితే చాలా ఈ రేటు అయ్యి అన్నీ చూస్తే కనుక పూర్తిగా వివరిస్తూ ఒక పాంప్లెట్ రాష్ట్రంలో మొట్టమొదటిసారి వేసి అందరికీ పంపించాం, దీంట్లో ఎంత దోపిడీ జరుగుతుంది అని చెప్పి. సరే, అయిన తర్వాత టిడ్కో హౌసెస్ స్టార్ట్ చేశారు వాళ్ళు, ఇవ్వలేకపోయారు. చంద్రబాబు నాయుడు గారు అందరికీ బకాయిలు పెట్టేశాడు, పనేమో ఎదరగలడం అయిపోయింది. మళ్ళీ మన ప్రీత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మన వాళ్ళందరికీ కూడా, నేను చెప్పాను కదా, వాళ్ళందరికీ సూర్యకాంతం అని అంటే సినిమాల్లో చూసాం కదా, అలా ఏడిపించి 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 ఎలాగైతే పని ముందుకెళ్ళి వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇవ్వాలని మీరందరూ ఏమంటున్నారంటే, ఏమంటే మాకు అద్దెలు కట్టుకోలేకపోతున్నాం, అద్దెలు కట్టుకోలేకపోతున్నాం, అద్దెలు కట్టుకోలేకపోతున్నాం అని మీరేమో నాతో బాధ చెప్తూ, నేనేమో వాళ్ళ పట్టుకుని వేధించడం, ఇలా ఈ పని ఎప్పుడు తొందరగా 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 ఇవ్వాలని చెప్పి మీకు మంచి చేయాలనే ఆలోచన. 82 ఎకరాలు కొన్నాం కదమ్మా, కొన్నామనే కదా అవి కట్టింది. ఎక్కడ కడతారో చెప్పండి? భూమి మీద కడతారా, ఇల్లు ఆకాశంలో కడతారా? సార్ చెప్పండి, భూమి మీద కడతారు కదా. ఆ భూమి ఎవరు సేకరించారు? నేనే కదా. ఆ సేకరించడానికి నన్ను ప్రోత్సహించింది ఎవరు? రాజశేఖర రెడ్డి గారు కదా, అవునా? అసలు ఆ రోజున ఆ 82 ఎకరాలు సేకరించకపోతే కనుక ఈ టిడ్కో ఇళ్ళు ఎక్కడ ఉన్నాయి, ఇప్పుడు ఈ మీటింగ్ ఎక్కడ ఉంది, మీకు పంచిపెట్టడం ఎక్కడ ఉంది, ఏమన్నా ఉందా అసలు? అది మన మూలం ఏంటనేది మనం ఆలోచన చేయాలి. ఈ 82 ఎకరాలు ఎలా వచ్చింది, ఈ ఇల్లు ఎలా కట్టారు, వీటి పునాదులు ఎలా ఏర్పడినాయి అంటే, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి నేను ఆ రోజు వెళ్ళడం, ఆయన నువ్వెన్ని ఇల్లు కట్టేవని అడగడం, తర్వాత 3 నెలల టైం అడగడం, అడిగిన వెంటనే వచ్చి దాన్ని 82 ఎకరాల భూమిని సాధించడం, సాధించిన తర్వాత ఈ రోజున ఈ రకంగా మీకు ఇవాళ మనం పట్టాలు ఇచ్చుకునే కార్యక్రమం జరుగుతుంది. కానీ మనం కట్టించాను, నేను కట్టించాను, 700 మందికి ఇల్లు కట్టించాను. అక్కడ 700 మందికి ఇల్లు కట్టించాను. దీని వెనకాల ఒక చిన్న కుట్ర జరిగింది, అది కూడా మీకు చెప్తాను. రాజకీయాలు ఎలా ఉంటాయి, ఎంత దుర్మార్గంగా ఎంత అన్యాయంగా ఉంటాయి అనేది. నేను ఎమ్మెల్యే అయ్యాను, మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినాయి. మున్సిపల్ ఎలక్షన్లు వచ్చేసరికి ఏం జరిగిందంటే, రైల్వే ట్రాక్కి సంబంధించి అటు ఇటు గోడ కడుతున్నారు. ఆ గోడ కడతా ఉంటే ఆ గోడ కట్టి కాంట్రాక్టర్ ఎవడంటే తెలుగుదేశం పార్టీ వాడు. ఆ కాంట్రాక్టర్ తమ్ముడు మున్సిపాలిటీలో కౌన్సిలర్. ఇదే టైం ఎలక్షన్ టైంలో అని చెప్పేసి పాపం ఊరును వర్షం పడతా ఉంటే ఆ ఇల్లు చిన్న చిన్న పాకలు కర్రలు కట్టుకుని పైన టార్పాలు వేసుకుని, కొంతమంది ఏమో చిన్న ఏదో కప్పుకుని గడ్డేసుకుని అలా వేసుకుని, రైల్ ట్రాక్ అంటే ఎలా ఉండేవారో కదా తెలుసు కదమ్మా మీకు. చిన్న చిన్న ఇళ్లలో అసలు మురికి కూపాలయ్యి బతకలేక ఎక్కడ దారి లేక బతుకుతూ ఉంటే, రాజకీయాల కోసం ఓర్ను వర్షం కురుస్తూ ఉంటే వర్షంలో ఆ ఇళ్ళునన్నీ కూడా మిషన్లు పెట్టి తొలగించేసి ఎమ్మెల్యే తొలగించేయమన్నాడని చెప్పి నా మీదకి వెళ్ళేశాడు.
ఏమనుకుంటారు మీరు? నిజంగా నమ్మేస్తారు కదా, నమ్మేస్తారు. పాప ఏమీ తెలియదు, నిజమేంటో తెలియదు, లోతుకి వెళ్ళరు, నమ్మేస్తారు మామూలుగా. అదే గబుక్కుని ఏదైనా చెప్తే కనుక మీకు కష్టం వచ్చినప్పుడు పలానా ఓడి చేసేసేటంటే కనుక ఆడు చెయ్యపోయినా కూడా ఆడే చేసాడేమని నమ్మేయడం అనేది మన వీక్నెస్ అది. అలాగే ఏదైనా మర్చిపోతామని ఒకటి తొందరగా. మళ్ళీ ఇప్పుడు వస్తాడు రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు గారు, డ్వాక్రా రుణాలు మాఫీ చేయలేదు, ఏది చేయలేదు, అన్ని మోసం చేశాడు, దగా చేశాడు. మళ్ళీ రేపు వస్తాడు, వచ్చిన తర్వాత మళ్ళీ వాగ్దానాలు ఇస్తాడు. మన ఇంటి దగ్గర సైకిల్ ఉంది అనుకోమ్మా, ఏమి ఇస్తానంటాడు? Motor cycle. Motor cycle ఉంటే కారు, కారు ఉంటే హెలికాప్టర్, విమానం దొరుకుతాడమ్మా మనకి, హెలికాప్టర్ ఇస్తానంటాడు. సరే, అది కాకుండా ఎవరన్నా పెద్దవాళ్ళు చూస్తారు, ఏంటమ్మా మెడలో బొందు సన్నంగా ఉందండి అంటాడు. అవునా, బొందు సన్నంగా ఉందండి, లావు బొందు చేయింతాను, గాజులు ఏంటి అంత గాజు మట్టి గాజులు వేసుకున్నారు, గాజులు చేయింతాను అంటాడు. అంటాడా? ఇవన్నీ ఎందుకు, ఇంకా అనవసరం, కేజీ బంగారం ఇస్తాను, మీకు నచ్చినవి చేయించుకోండి అంటాడు. దీని తర్వాత ఎవరన్నా లావుగా కొద్దిగా బొద్దుగా ఉన్నవాడు కనపడ్డది అనుకో, ఇంకా ఆశ ఎక్కువ కదా మనకి, అమ్మ నీకు వడ్డానం చేయింతాను అంటాడు. అవునా? నమ్ముతారా ఇవన్నీ? ఏమ్మా నమ్ముతారా? ఇలా ఏంటంటే మనం గతం మర్చిపోతాం తొందరగా అనే ఆలోచన. మేము మర్చిపోం, మాకు బాగా గుర్తే అని మొన్న 23 సీట్లకు పరిమితం చేశాం. అవును కదా? అవునా కదా? మళ్ళీ నమ్మించడానికి ఏదైతే పేదల ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు అంటే పేదల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, పేదవాళ్ళు ఆర్థికంగా బలోపేతం అవ్వాలి, ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా బలోపేతం అవ్వాలి, ఒక కుటుంబానికి 5 లక్షల నుంచి 5 లక్షల వరకు మంచి జరగాలి. అలాగే ఆరోగ్యశ్రీకి సంబంధించి చాలా మంది ఆయన దృష్టిలో పడిన తర్వాత గతంలో 2 నుంచి తర్వాత 5 లక్షలు చేశారు. 5 లక్షల నుంచి వాళ్ళ 25 లక్షల రూపాయల దాకా చేశారు. వాళ్ళ 25 లక్షల రూపాయల దాకా అంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ లాంటి ఆపరేషన్ కూడా మనం ఆరోగ్యశ్రీలో చేయించుకోవచ్చు. అదే 5 లక్షలు ఉంటే కనుక ఇంకొక 20 లక్షలు ఎక్కడి నుంచి తెస్తారు చెప్పండి? పేదలు తేలేరు కదా, పేదవాళ్ళు తేగలరు ఇంకొక 20 లక్షలు? అంటే ఆరోగ్య భద్రత కుటుంబానికి ఆర్థికంగా ఏదంటే ఆరోగ్యపరంగా ఆర్థికంగా చితికిపోకూడదు ఎవరు కూడా. పేదవాళ్ళందరూ కూడా బాగుండాలి. పేదవాళ్ళు ఆర్థికంగా బలోపేతం అయితే ఆర్థిక సహాయం చేయడం ద్వారానే కాకుండా ఆ కుటుంబానికి సంబంధించిన పిల్లల భవిష్యత్తు కోసం మంచి విద్యను అందించడం ద్వారా, వాళ్ళు ఇంజనీర్లు చేయడం ద్వారా, డాక్టర్లు చేయడం ద్వారా, ఐఏఎస్ని ఐపీఎస్లు చేయడం ద్వారా మన కోసం ఎంతగా తప్పిస్తున్నారు, ఎంత తపన పడుతున్నారు, మన కుటుంబాలు పైకి రావాలని ఆలోచన చేస్తున్నారు అనేది ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే రేపు మళ్ళీ మోసగాళ్ళు వస్తారు. మీ అందరికీ గుర్తుందో లేదో, రామాయణం విన్నారా? రాముడి కథ చదివారా? ఎక్కడన్నా చూసారా సినిమాలు? పాపం సీతమ్మ అడవిలో ఒక చోట ఉంది, ఏమా ఎక్కడో లేడీ, బంగారు లేడీ వెళ్తూ ఉంటే రాములు వారిని నా లేడీ కావాలి అని అడిగితే అది మాయా లేడీ వద్దని చెప్తే వినలేదు, నాకు ఏమైనా సరే కావాలన్నది సీతమ్మ. అంటే సరే రాములు వారు వెళ్ళారు, లక్ష్మణుడి కాపలాగా పెట్టి వెళ్ళిన తర్వాత ఏమైందంటే రాములు వారు గట్టిగా అరిసినట్టుగా ఆ మాయావి కదా, మాయా లేడీ అది. లక్ష్మణ అని అరిచినట్టుగా పెద్ద అరుపిస్తే, ఆ అరుపు వినిపిస్తే సీతమ్మ వారు లక్ష్మణుడిని, మీ అన్నగారికి ఏదో అయినట్టుంది, నువ్వు తొందరగా ఎల్లు ఎల్లు రక్షించు ఎల్లు అని చెప్పి పంపిస్తే, మా అన్నగారికి ఏమవుతుంది, నేను వెళ్ళనన్నా సరే వెళ్ళవలసిందే నా ఆజ్ఞ అని అంటారు. అంటే సరే వదిన గారు మీరు మాత్రం గీత గీస్తున్నాను, లక్ష్మణ గీత, ఈ గీత దాటి బయటికి రాకండి అంటే సరే ముందు వెళ్ళు అంటారు. ఆయన లక్ష్మణుడు వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఒక భిక్షగాడి సాధువు వేషంలో ఒక ఆయన వస్తాడు. ఎవడైనా ఎవరమ్మా? రావణాసురుడు. అంటే ఇప్పుడు ఎవరు? చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు అంటున్నారు మనం, డైరెక్ట్ చెప్పేశాడు. అప్పుడు సీత దగ్గరికి వెళ్ళింది రావణాసురుడు, ఇప్పుడు మన దగ్గరికి వచ్చింది చంద్రబాబు నాయుడు. అడుగుతాడు, మీకు అది చేస్తానమ్మా రా భిక్ష ఇయ్యండి అని అడిగితే పాపం మహాసాధ్వి సీతమ్మ తల్లి ఏం చేస్తుంది? ఆ ఆడవాళ్ళు అంటేనే వెన్న మనసు కరిగిపోతారు మీరు. పోలే అంటే పట్టుకెళ్ళింది ఆవిడ. వెళ్ళిన తర్వాత గీత అవతల ఉన్నది, నాకు గీత అవతల ఉండి అట్నుంచి కాదు దగ్గరికి వచ్చేస్తేనే కానీ తీసుకోనాను. సరే అని చెప్పి తీసుకొచ్చిన భిక్ష మరి లక్ష్మణుడి ఆజ్ఞ వెనక్కి పట్టుకెళ్ళలేరు కదా మీరు, ఇంట్లో నుంచి తీసుకొచ్చిన బయటికి లోపల పట్టుకెళ్ళలేరు కదా. గీత దాటగానే ఏం జరిగింది? సీతాదేవి అశోకవనం, రాముడేమో వనవాసం. రేపు చంద్రబాబు నాయుడు మళ్ళీ ఇదే వేషంలో ఇలాగే వస్తాడు మాయ మాటలతో. మళ్ళీ పొరపాటుని సీతమ్మ గారి లాగా గీత దాటారనుకో మీరు, మీకు అశోకవనం, మీ భర్తలందరికీ అరణ్యవాసం తప్పదు. ఇది ఏమ్మా జాగ్రత్తగా. ఏంటంటే అప్పట్లో ఆయన రావణాసురుడు మారు వేషంలో వచ్చాడు. ఇప్పుడు డైరెక్ట్ చంద్రబాబు నాయుడు, అప్పుడు రావణాసురుడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు రూపంలో వస్తున్నాడు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనకి మిగతాది అన్ని కూడా గుర్తు ఉండాలన్న చులకన భావన చంద్రబాబు నాయుడు గారికి ఉన్నా కూడా మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అప్పుడు రావణాసురుడే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే మాయలేడేమో పవన్ కళ్యాణ్, మాయలేడు పవన్ కళ్యాణ్. అలా రేపు ఎలక్షన్కి వచ్చేసరికి మాయలేడి పవన్ కళ్యాణ్, రావణాసురుడు ఈ జన్మలో ఏంటంటే మనకి చంద్రబాబు నాయుడు గారు వస్తారు, చెప్తారు, జాగ్రత్తగా మోసపోకండి. ఇస్తే కనుక మంచినీళ్ళు అంది పరిస్థితి లేదు.